ఇలాంటి చంద్రబాబు నాయుడు కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు. అలాగే హిందువులు కూడా చంద్రబాబు నాయుడిని క్షమించరు. ఆ పాపం నుంచి తప్పించుకోవడానికి పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్కి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఇకనైనా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని జగనన్న మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమాల్లో ప్రతిష్ట కనుక దిగజారిస్తే తిరుపతి అమ్మాయిగా నేను ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఒక తిరుపతి అమ్మాయిగా ఈ ఐదేళ్లలో తిరుపతి మీద అమ్మాయిగా
ఏంది తిరుపతి ఏమా ఎన్నేళ్ళు ఉన్నాయో వద్ద కిందకి ఎన్నేళ్ళు వచ్చుంటాయి బా? ఒక యాభై వచ్చుంటాయా
ఒక తిరుపతి అమ్మాయిగా ఈ ఐదేళ్లలో తిరుమల మీద ఏమైనా ఆ, అన్యాయం జరిగితే నేను చూస్తూ ఊరుకోను, ఈ ప్రభుత్వం ఏదైనా అన్యాయం చేస్తే నేను చూస్తూ ఊరుకోను అని మాట్లాడుతుంది
కదా. మంచి ప్రశ్న వేసావమ్మా. నీలో అంత కలేజా ఉంటే, నువ్వు ఏ తప్పు చేయకపోతే, ఏమే నిన్ను ప్రజలు నమ్మితే, నిన్ను ప్రజలు నమ్మితే బాగా గుర్తుపెట్టుకోండి, నిన్ను ప్రజలు నమ్మితే తమిళనాడుకు పోయి ఎందుకు ఈరోజు పూజ చేశావు? అదే తిరుమలకు పోయి దర్శనం చేసుకొని ఒక మైక్ ఒకటి పట్టుకో, నీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది కదా, ఏదో మొన్న ఈ మధ్య డిలీట్ చేసింది అట్నా కానీ అవలే ఏదో ఒక పోల్లు పెట్టింది, మింగినారు జనాలు, డిలీట్ చేసేసింది. పోతే నువ్వు మైక్ తీసుకొని ఒక కెమెరామెన్ పెట్టుకో, నువ్వే అడుగు స్వయంగా, అబ్బా రోజా కరెక్ట్ మనిషిరా, రోజా కరెక్టు. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగనన్న ప్రభుత్వంలో కొండ మీద అన్నప్రసాదాలు బాగుండాయా, వసతులు బాగుండాయా, లడ్డు బాగుండాదా, మీకు దర్శనం ఎన్ని గంటలకు జరుగుతుంది, అన్నదాన సత్రంలోకి పోయి అన్నదానం కాడికి పోయి అన్నదానం కాడ మాట్లాడు, భక్తులు క్యూలో ఉంట క్యూలో ఉంటారు దర్శనానికి పోయి వాళ్ళ కాడికి పోయి వాళ్ళ కాడికి పోయి నువ్వు నువ్వు మాట్లాడు, అదేవిధంగా లడ్డు కౌంటర్ కాడికి పోయి మాట్లాడు, అదేవిధంగా ప్రయాణికులతో బస్సులో పోయేటువంటి ప్రయాణికులతో మాట్లాడు. అన్యమత ప్రచారాలు చేసినారు, టికెట్ వెనకలు తెలిసినా నీకు?
ఉమ్.
అవి చూడు. నువ్వు
విజయవాడ కింద మతాలు మార్పించారని ఎన్నో
నువ్వు కొండ మీదికి పోయి స్వయంగా భక్తుల్ని అడుగు. తమిళేళ్ళు ఉంటారు, మలయాళం వాళ్ళు ఉంటారు, నార్త్ వాళ్ళు ఉంటారు, ఈస్ట్ వాళ్ళు ఉంటారు, వెస్ట్ అందరూ ఉంటారు.
ముస్లింలు కూడా అంటారు,
అందరూ డిక్లరేషన్ ఇచ్చిపోయి ఉంటారు, మా వాడు మాదిరి కాదులే, అందరూ ఉంటారు కదా. ప్రతి ఒక్కరిని అడుగు. అడిగినప్పుడు నీకు తెలీదా ఏ ప్రభుత్వం బాగుండదు ఏంది కథ అని? నువ్వు తమిళనాడుకు పోయి తమిళనాడులో ప్రెస్ మీట్ పెట్టి ఆడ కుక్కమరినిట్టు ఆడ మరక్కుంటే కొండ మీదకి వచ్చి మరగరాదా? కొండ మీదకి వచ్చి భక్తులతో మాట్లాడు, భక్తుల్ని అడిగి తెలుసుకో స్వయంగా.
కొడతారేమోనని భయమేమో.
మరి ఇంక నువ్వు నన్ను అడగటం ఎందుకు? మా అయిపోయింది సీనాడ, సీన్ అయిపోయింది. పోయేదానికి భయము, పోయే పరిస్థితి లేదు, భక్తులు ఏం ఊరికే ఉండరు. మీ ప్రభుత్వంలో ఈ విధంగా అసలు చిన్న పిల్లలకి క్యూ లైన్లో ఉండే వాళ్ళకు పాలు ఇచ్చేవాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు. ఈ మునమాపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నప్రసాదాల్లే, వాటిలో కల్తీ, లడ్డులో కల్తీ, పిల్లలకు పాలులే, క్యూ లైన్లు తీసేసినారు, ఏడెండో తిట్టుకొని వచ్చేట్టుగా పెట్టినారు. ఏ విధంగా ఇబ్బందులు పాలైనారు,
ఒప్పుకోవాల్సిన విషయం, చెత్త చెదారం మొత్తం నాశనం అయిపోయింది
నాశనం అయిపోయింది, స్క్రాప్ చేసినారు. తిరుమల, తిరుపతి కాదు తిరుమల.
తిరుమల.
తిరుపతి ఏరే వ్యాపారాలు మళ్ళా అవి కథ ఏరే ఉంటుంది. అదంతా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుడా కదా, అది వేరే చూసుకుంటాం.